Welcome to Naa T V Mekosam.
నా పేరు కోట రమేష్, బాగ్లింగంపల్లి ఈ స్థానిక ప్రాంతంలో ఇక్కడ నివాసిస్తా ఉన్నాను. బాగ్లింగంపల్లి సుందరయ్య విజ్ఞాన కేంద్రం అనేటువంటి దాని ముందున్నటువంటిది భారీగా వర్షాలు వచ్చినప్పుడు అనేక రకాల ఆటంకం అవుతూ ఇది మొత్తం కూడా నిండిపోతా ఉంది. ఇది అనేక సంవత్సరాలుగా కొనసాగుతున్నటువంటి సమస్య. హైదరాబాద్ నగరంలో అత్యంత కీలకమైన ప్రాంతం బాగ్లింగంపల్లి సుందరయ్య విజ్ఞాన కేంద్రం. ఇక్కడ వందలాది మంది ప్రయాణికులు వెళ్తున్నటువంటి మెయిన్ రోడ్డుగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో అనేక కార్యక్రమాలకు ఇది కేంద్రంగా ఉంది. రాష్ట్రానికే ఒక ముఖ్యమైన కేంద్రంగా ఉంది. రాష్ట్రం నుంచి కూడా వేలాది మంది ప్రజలు, రకరకాల సంస్థలు, సంఘాలు, అనేక రకాల ఇతరత్ర యాక్టివిటీస్కి ఇది కేంద్రంగా ఉంది. అయితే ఈ రోడ్డు మీద ఉన్నటువంటి డ్రైనేజీ బాగా ఇబ్బంది అవుతుంది. వర్షాలు వచ్చినప్పుడు మొత్తం కూడా ఇది నిండిపోతా ఉంది. వాహనదారులకు వాహనాలు మునిగిపోతా ఉన్నాయి. అనేక రకాలుగా ప్రజలు ఇబ్బందులు పడతా ఉన్నారు. దీనికి శాశ్వత పరిష్కారాన్ని చూపెట్టే విషయంలో జిహెచ్ఎంసీ అధికారులు పూర్తిగా వైఫల్యం చెందారు. అనేక సార్లు అధికారులకు చెప్తున్నప్పటికీ వాళ్ళు పట్టించుకోవటం లేదు. ఈ మధ్యకాలంలో అమరాపాలి గారు కూడా ఈ ప్రాంతాన్ని సందర్శించినట్టుగా మేము చూశాం. అయినా కానీ పరిష్కారం ఏంటనేటువంటిది అటు రాష్ట్ర ప్రభుత్వం కానీ అధికారులు కానీ పట్టించుకోవటం లేదు. ముఖ్యంగా జిహెచ్ఎంసీ కన్వీనర్ గాను మన కమిషనర్ గా ఉన్నటువంటి అధికారులు అమరాపాలి గారు ఈ యొక్క సమస్యను శాశ్వతంగా పరిష్కారం కోసం కృషి చేయాలని చెప్పేసి, లేకపోతే ప్రజలు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు చాలా తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. ప్రజలకు ఇబ్బందులు అవుతా ఉన్నాయి. ఇక్కడ ఉన్నటువంటి వాహనాలు పెట్టుకున్నప్పుడు వాహనాలు కూడా మునిగిపోతా ఉన్నాయి. కాలనీ వాసులు, పక్కన ఉన్నటువంటి బస్తీ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అనేక రకాలుగా విషజ్వరాలు వచ్చేటువంటి ప్రమాదాలు కూడా ఉన్నాయి. అందుకని యొక్క మురుగునీళ్లు నిల్వ ఉంటా ఉన్న పరిస్థితి ఉంది. డ్రైనేజీ సిస్టమ్ అనేటువంటిది పూర్తిగా మార్చాల్సిన అవసరం ఉంది. ఎన్నడో యాభై ఏళ్ల క్రితం ఉన్నటువంటి, వందేళ్ల క్రితం వేసినటువంటి డ్రైనేజ్ తప్ప శాశ్వత పరిష్కారం నూతన పద్ధతుల్లో ఆధునీకరించాల్సిన అవసరం ఉంది. ఈ ప్రాంతం నుంచి ఇక్కడ పడ్డటువంటి వర్షపు నీటి వెంటనే పోయే విధంగా అక్కడ పక్కనే ఉన్నటువంటి నాలాకు లింక్ చేసి ఒక కొత్త నూతన పద్ధతుల్లో ఇక్కడ డ్రైనేజ్ సిస్టాన్ని ఏర్పాటు చేయాలి. అందుకని అధికారులు ఏం చేస్తారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. అనేక సందర్భాల్లో వర్షాలు వచ్చి ఇక్కడ మొత్తం కూడా నిండిపోతా ఉంటే వాహనదారులకు, ఇతర ప్రజలందరూ కూడా ఇక్కట్ల పాలవుతున్నారు. రాకపోకలు కూడా బంద్ అయ్యే ప్రమాదం ఉంది. మరోపక్క విజ్ఞాన కేంద్రం కూడా చాలా సందర్భాల్లో మునిగిపోతా ఉంది. లైబ్రరీ కానీ ఇక్కడ ఉన్నటువంటి అండర్ గ్రౌండ్ ఉన్నటువంటి మొత్తం కూడా మొత్తం కూడా నిండిపోతా ఉన్న పరిస్థితి ఉంది. మరీ ముఖ్యంగా విజ్ఞాన కేంద్రం అనేటువంటిది సుందరయ్య గారి పేరు మీద గత అనేక సంవత్సరాలుగా ఇక్కడ ఈ ప్రాంత ప్రజలకి, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఉపయోగపడుతున్న కేంద్రం. ఈ కేంద్రంలో కూడా ఉన్నటువంటి లైబ్రరీ కానీ ఇతరత్ర అనేక రకాలుగా మొత్తం కూడా గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం కూడా నిండిపోతా ఉంది. అన్ని రకాలుగా చూసుకున్నప్పటికీ ఇది బాగ్లింగంపల్లి ప్రాంతంలో నివసిస్తున్నటువంటి ప్రజలకు అత్యంత ప్రధాన సమస్యగా ఇది బాగా ఆటంకంగా ఉంది. కాబట్టి భారీ వర్షాలు, వరదలు వచ్చినప్పుడు ఇది నిండిపోతా ఉంది. రాకపోకలకు ఆటంకాలు ఏర్పడతా ఉన్నాయి. కాబట్టి జిహెచ్ఎంసీ అధికారులు వర్షాలు వచ్చినప్పుడు కంటి తుడుపు చర్యగా వచ్చి మాట్లాడుతా ఉన్నారు. అంతే తప్ప దీన్ని మళ్ళీ యథాతథంగా కొనసాగుతా ఉంది. కాబట్టి కమిషనర్ గారికి ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా, అధికారులకు ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా తక్షణమే ఈ సమస్య పరిష్కారం కోసం వారు చర్యలు చేపట్టాలి. ఇక్కడ అమరాపాలి గారి ప్రాంతాన్ని సందర్శించాల్సిన అవసరం ఉంది. ఉట్టేప్పుడు వచ్చి ఇక్కడ ఏదో తాత్కాలికంగా వచ్చి హడావుడి చేయటం కాకుండా ఇక్కడ నిర్దిష్టంగా ఏం చర్యలు చేపడతారో వారు చెప్పాల్సిన అవసరం ఉంది. అధికారులు వచ్చినప్పుడు ఇక్కడ నిండా మునిగినప్పుడు తాత్కాలికంగా వస్తా ఉన్నారు, చూస్తా ఉన్నారు, వెళ్ళిపోతా ఉన్నారు. ఇది వర్షాలు వచ్చినప్పుడు ప్రతి సమస్య ఇవాళ హైదరాబాద్ నగరంలో ఇతర ప్రాంతాల్లో ఎంత తీవ్రమైన సమస్యలు ఉన్నాయి, అంతకన్నా ప్రధానమైంది ఈ బాగ్లింగంపల్లి సుందరయ్య విజ్ఞాన కేంద్రం ముందున్నటువంటి ప్రధాన రహదారి. ఇది మొత్తం కూడా నిండిపోతా ఉంది. ఇటు పక్కనే సుందరయ్య పార్క్ ఉంది. వేలాది మంది ప్రజలకు ఇక్కడ విజ్ఞాన కేంద్రంగా అదేవిధంగా ఆహ్లాదకరంగా ఉన్నటువంటి పార్క్ ఉంది. ఈ అన్ని రకాలుగా ఈ ప్రాంతంలో నివాసిస్తున్నటువంటి నివసిస్తున్నటువంటి పేద ప్రజలు ఉన్నారు. అనేక రకాలుగా ఇబ్బందులకు గురవుతున్నారు. కాబట్టి అమరాపాలి గారు, జిహెచ్ఎంసీ అధికారులు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి అధికారులు స్పందించి దీనికి శాశ్వత పరిష్కారాన్ని కనుగొనాలని చెప్పేసి, లేకపోతే ఇక్కడ ఉన్న ప్రజలు మీకు తిరుగుబాటు చేస్తారు, మీ ఆఫీస్కి వచ్చి ధర్నాలు కూడా చేస్తారని చెప్పేసి కూడా మేము వారికి హెచ్చరిక చేస్తా ఉన్నాం.
మేడం నమస్తే మేడం. ప్రజలు చాలా కాలంగా మీకు కంప్లైంట్ చేస్తున్నారంట ఈ సమస్య గురించి. కాకపోతే ఏంటంటే వాళ్ళు శాశ్వత పరిష్కారం కావాలని చెప్పేసి అడుగుతా ఉన్నారు. దీనిపైన మీ స్పందన ఏంటి? మీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏ ఏ చర్యలు తీసుకుంటున్నారు?
సార్, ఇది కన్సర్న్ జిహెచ్ఎంసీ డిపార్ట్మెంట్ కి సంబంధించిన స్టామ్ వాటర్ డ్రైన్ ఉందండి ఇక్కడ. ఈ డ్రైన్ కొంచెం సిల్టప్ అయి ఉంది. వాళ్ళకు ఇన్ఫార్మ్ చేశాము జిహెచ్ఎంసీ ఆఫీషియల్స్ కి. వాళ్ళు ఆల్రెడీ టెండర్ ప్రాసెస్ లో ఉందంట. మొత్తం స్టామ్ వాటర్ డ్రైన్ మొత్తం సిల్టప్ అయి ఉంది. అది క్లీన్ చేయడానికి టెండర్ ప్రాసెస్ లో ఉంది. టెండర్ చేసామన్నారు. Plus new storm water drain line కూడా వేస్తారంట. అది అది ఆల్రెడీ ప్రాసెస్ లోనే ఉంది సార్. అప్పటి వరకు మేమేంటంటే టెంపరరీగా మా వెహికల్స్ తెప్పించి, మేము వాటర్ డిపార్ట్మెంట్ వెహికల్స్ తెప్పించి అది సక్ చేయిస్తూ మోటార్స్ పెట్టి వాటర్ తీపిస్తున్నాము. ఇప్పుడు టెంపరీ సొల్యూషన్స్ అయితే చూస్తున్నాం, కానీ పర్మనెంట్ గా అయితే జిహెచ్ఎంసీ వాళ్ళకి ఇంటిమేట్ చేసాం.
పబ్లిక్ అదే కోరుకుంటున్నారు మేడం. నార్మల్గా టెంపరీగా సొల్యూషన్ మాకు వద్దు, పర్మనెంట్ సొల్యూషన్ ఇస్తే ఇప్పుడు చాలా మంది చదువుకునే వాళ్ళు ఉన్నారు, ఇక్కడ లైబ్రరీ మునిగిపోయింది లోపల చూస్తే.
ఓకే.
సో మీరు అధికారులు ఏ ఏ చర్యలు తీసుకుంటున్నారు, దీనికి సొల్యూషన్ ఏంటి మేడం?
అంటే ఆ లైబ్రరీ మునిగిపోవడము అంటే సార్, అది బాగా సెల్లార్ లో ఉంది.
సెల్లార్లో ఉంది.
సుందరయ్య విజ్ఞాన కేంద్రం వాళ్ళకి ఎన్నోసార్లు చెప్పాము. వాళ్ళకి మా డ్రైన్ మా తరపున అయితే, వాటర్ సివరేజ్ తరపున అయితే వాళ్ళకి చేయాల్సిన సహకార చర్యలన్నీ చేస్తున్నాం. కాకపోతే ఇక్కడ స్టామ్ వాటర్ డ్రైన్ డీసిల్ట్ చేసేస్తే అది త్రూ అయిపోతుంది. అప్పటి వరకు మేము టెంపరీగా మా బండి తీసుకొచ్చి ఎయిర్టెక్ మెషిన్స్ తీసుకొచ్చి సకింగ్ చేయడం చేస్తున్నాం, జెట్టింగ్ సకింగ్ మెషిన్ తోటి, ప్లస్ మోటార్స్ పెట్టి వాటర్ తీస్తున్నాము. ఇదైతే టెంపరీ సొల్యూషన్. వాళ్ళకి జిహెచ్ఎంసీ వాళ్ళకు చాలా సార్లు ఇంటిమేట్ చేసాం. వాళ్ళు కూడా ప్రాసెస్ చేస్తున్నారు, టెండర్ ప్రాసెస్ లో ఉందంట. ఇది సిల్టప్ డీసిల్టింగ్ చేయడము, ప్లస్ కొత్త స్టామ్ వాటర్ డ్రైన్ వేయడము, ఏదో ఒకటి వాళ్ళు తొందరలో చేస్తామని అయితే ఆ ఏఈ గారు చెప్పారండి, మురళి గారు.
ఓకే మేడం, అంటే ఇప్పుడు ఈ వర్షానికే నిండిపోయింది, వాటర్ అవుతుంది, చాలా మంది ఆ వర్షంలో పడి చనిపోతున్నారు.
మేము రా రా
సో ఇప్పుడైతే ఈ సమస్య వచ్చింది కదా, దీనిపైన అదే దీని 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 తర్వాత మీరు తీసుకునే చర్య ఏంటి?
మా దగ్గర అలాంటివి రాకుండా మేము చూసుకుంటున్నాం సార్ నైట్ నుంచి కూడా. ఈ వాటర్ అయితే ఎప్పుడు ఇంత కాకుండా నైట్ నుంచే స్టాగ్నేట్ కాకుండా చూసుకుంటాం. బండి వస్తుంది, ఈఆర్టీ టీం వస్తుంది.
అవును, నైట్ నుండి ఏం చేయలేదు మేడం ఇక్కడ.
ఈఆర్టీ టీం వచ్చింది సార్, ఫొటోస్ కూడా ఉన్నాయి నా దగ్గర.
ఓకే,
ఈఆర్టీ టీం వచ్చి మొత్తం క్లియర్. కాకపోతే ఈ స్టామ్ వాటర్ డ్రైన్ త్రూ లేదు, వాళ్ళు చేస్తున్నారు, మోటార్స్ పెట్టి తీస్తున్నాం, వాటర్ సకింగ్ చేస్తున్నాం.
ఉమ్.
కానీ లైన్ త్రూ అయితే ఏంటంటే స్టామ్ వాటర్ డ్రైన్ ఇట్లా ఇమీడియట్ గా అయిపోతుంది.
త్వరగా వెళ్ళిపోతుంది.
వీళ్ళు క్లీన్ చేసే క్లియర్ చేసేది ఇమీడియట్ గా త్రూ అయిపోతుంది.
పబ్లిక్ ఏమంటున్నారంటే మేడం, ఒక fifty years sixty years already line వేసి చాలా రోజులు అయిపోయింది, అది కుంగిపోయి ఉంటుంది.
అందుకని అది ఎస్
ఇంకోటి దాన్ని రెనోవేషన్ చేయాలి, లేదు అంటే కొత్త డ్రైనేజ్ చేస్తే చాలా త్వరగా వెళ్ళిపోతాయని చెప్పేసి వాళ్ళ వర్షన్ వినిపిస్తున్నారు.
కొత్త స్టామ్ వాటర్ డ్రైనే వేయించమని చెప్పాము సార్ మురళి గారికి, ఏఈ గారికి, జిహెచ్ఎంసీ ఏఈ గారికి చెప్పాము. ఆయన అదే మేడం టెండర్ ప్రాసెస్ లో ఉంది అన్నారు. మరి కొంచెం ఆయనను కూడా ఒకసారి కనుక్కొని మీరు ఎంత తొందరగా అవుతుందో నేను కనుక్కున్నాను. ఫోన్ చేస్తే ఇప్పుడు ఆయన వేరే బిజీలో ఉన్నారంట. సో ఆయనను కూడా ఒకసారి కనుక్కొని మీరు తొందరగా ప్రాసెస్ అయ్యేటట్టు మీరు కూడా హెల్ప్ చేయండి జనాల కోసం.
Okay madam.